ఇంద్రుని భార్య ఇంద్రాణి ఒక చిలుకను పెంచుతూ ప్రేమగా చూసుకునేది. అయితే పాపం ఆ చిలుకకు ఒకరోజు జబ్బు చేసింది. దిగులు పడి ఆ చిలుకను వైద్యునికి చూపించింది. ఆ వైద్యుడు ఇక చిలుక బ్రతకడం కష్టమని చెప్పాడు. ఆ మాట విన్న ఇంద్రాణి పరుగు పరుగున ఇంద్రుని వద్దకు వెళ్ళి, మీరేం చేస్తారో నాకు తెలియదు, ఆ చిలుకను మాత్రం బ్రతికించండి, లేకుంటే నేను చనిపోతాను అని కన్నీరు పెట్టుకుంది. దానికి ఇంద్రుడు, దీనికి ఇంత ఏడవడం ఎందుకు, అందరి తలరాతలు రాసేది బ్రహ్మ కదా, నేను వెళ్ళి ప్రార్థిస్తాను, నువ్వేం దిగులు పడకు అని బ్రహ్మ దగ్గరికి ఇంద్రుడు వెళ్ళాడు. ఇంద్రుని ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మ, నేను తలరాతలు మాత్రమే వ్రాస్తాను, దాన్ని అమలు పరిచేది మాత్రం మహావిష్ణువు, కావున మనం విష్ణువు దగ్గరికి వెళ్దామని అంటూ బయలుదేరారు. వీరి రాకను గమనించిన విష్ణువు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకున్నారు. నిజమే, ప్రాణాలు కాపాడేవాణ్ణి నేనే, కానీ చిలుక ప్రాణం చివరి దశలో ఉంది. మళ్ళీ ఊపిరి పోయాలంటే శివునికి సాధ్యం అవుతుంది అని మనం ముగ్గురం శివుని ప్రార్థిస్తాం, పదండి అన్నారు. అప్పుడు ఆ ముగ్గురు శివుని దగ్గరికి వెళ్ళి విషయం చెప్పారు. శివుడు అప్పుడు ఇలా అంటున్నాడు, ఆయుష్ పోసేది నేనే, కానీ ప్రాణం తీసే పని యమధర్మరాజుకు అప్పచెప్పాను. మనం వెళ్ళి యమధర్మరాజు గారిని అడుగుదాం అని అంటూ అందరూ బయలుదేరారు. ఇంద్ర, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ యమలోకానికి రావడం చూసిన యముడు వారిని సాదరంగా ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. అయ్యో, అదేం పెద్ద పని కాదు, మామూలుగా చావుకు దగ్గరగా ఉన్న వారి పేర్లను వారు ఎలా చనిపోతారు అన్నది ఒక ఆకు మీద వ్రాసి ఒక గదిలో వ్రేలాడతీస్తాము. ఏ ఆకు రాలి కింద పడుతుందో వారు ఆయా సమయంలో చనిపోతారు. పదండి వెళ్ళి ఆ ఆకును తొలగించి చిలుకకు ప్రాణం పోసి కాపాడుదాం అని యముడు చెప్పగానే అందరూ ఆ గదిలోకి వెళ్ళగానే ఒక ఆకు రాలి పడింది. ఆ ఆకు ఎవరిదో అని, అందులో ఏమి రాసుందో అని చూద్దామని ఆకుని తీసి చూడగా ఆ ఆకుపై చిలుక మరణానికి కారణం వ్రాసి ఉంది ఇలా. ఎప్పుడైతే ఆ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని వ్రాసి ఉంది. ఇదే విధి. విధిని ఎవ్వరూ మార్చలేరు. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది?